తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ వ్యవహారంలో వైసీపీ ప్రభుత్వ హయాంలోని టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి ఏవి ధర్మారెడ్డిని ప్రత్యేక దర్యాప్తు బృందం మంగళవారం సుదీర్ఘంగా విచారించింది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7:15 వరకు కొనసాగింది. మధ్యలో గంట భోజన విరామంతో కలిపి దాదాపుగా 8 గంటల పాటు డీఐజీ మురళీ రాంబా నేతృత్వంలోని బృందం ఆయనను ప్రశ్నించింది. లడ్డూకు కల్తీ నెయ్యి వస్తుంటే ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరించారని ప్రశ్నించగా హైకమాండ్ ఒత్తిడి వల్లే అనుమతించాల్సి వచ్చిందని ధర్మారెడ్డి చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే ఆ హైకమాండ్ ఎవరనే ప్రశ్నకు ఆయన నుంచి సమాధానం రాలేదని తెలుస్తోంది. ధర్మారెడ్డి పలు ప్రశ్నలకు క్లుప్తంగా బదులివ్వగా మరికొన్నింటికి మౌనం వహించారని సమాచారం. 2022 ఆగస్టులోనే మైసూర్ ల్యాబ్ నుంచి నెయ్యి కల్తీ జరిగిందని నివేదిక వచ్చినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? బోలేబాబా డైరీకి కాంట్రాక్ట్ కట్టబెట్టేందుకే టెండర్ నిబంధనల్లో మార్పులు చేశారా? గతంలో ఉన్న మిల్క్ పదాన్ని 2020లో ఎందుకు తొలగించారు? తిరిగి 2023లో ఎందుకు చేర్చారు? ఈ మార్పుల ద్వారా ఎవరికి లబ్ధి చేకూర్చారు? తదితర ప్రశ్నలను సిట్ అధికారులు సంధించినట్లుగా తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయి బెయిల్పై ఉన్నటువంటి బోలేబాబా డైరీ డైరెక్టర్లు ఫొమిల్ జైన్, విపిన్ జైన్లను కూడా సిట్ విచారించింది. 5 ఏళ్లలో ఈ సంస్థ 251 కోట్లకు పైగా విలువైనటువంటి 68.17 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లుగా తమ దర్యాప్తులో తేలిందని డీఐజీ మురళీరాంబా వెల్లడించారు. ఈ వ్యవహారంలో గత టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పాత్రపైన అధికారులు ఆరా తీసినట్లు తెలుస్తోంది. కాగా రాత్రి విచారణ ముగిసిన అనంతరం ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడకుండానే వెళ్లిపోయారు. ఈ రోజు కూడా ఆయన విచారణ కొనసాగనుండటంతో ఈ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఈ వ్యవహారంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ ఈవోగా పనిచేసిన ఏవి ధర్మారెడ్డిని ప్రత్యేక దర్యాప్తు బృందం మంగళవారం సుదీర్ఘంగా విచారించింది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7:15 వరకు కొనసాగింది. మధ్యలో గంట భోజన విరామంతో కలిపి దాదాపుగా 8 గంటల పాటు డీఐజీ మురళీరాంబా నేతృత్వంలోని బృందం ఆయనను ప్రశ్నించింది. లడ్డూ కల్తీ నెయ్యి వస్తుంటే ఎందుకు చూసి చూడనట్లు వ్యవహరించారని. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు.
అమూల్య, టీటీడీ లడ్డూ నెయ్యి వ్యవహారంలో సిబిఐ నేతృత్వంలోని సిట్ అధికారులు ధర్మారెడ్డికి నోటీసులు ఇచ్చారు. ఆ నేపథ్యంలో టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి విచారణకు హాజరయ్యారు. టీటీడీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ నేతృత్వంలో సిట్ అధికారులు టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని నిన్న విచారణ చేపట్టారు. తిరుపతి అలిపిరి సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ లో సిబిఐ కార్యాలయంలో జరిగిన విచారణకు నిన్న ఆయన 11 గంటలకు ధర్మారెడ్డి హాజరయ్యారు. అయితే మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా విచారణ ఆగింది. అయితే భోజన విరామం ఇచ్చారు. ఆయన బయటకు రావడంతో మీడియా సిబ్బంది కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం కూడా చేశాడు. అయితే ధర్మారెడ్డి మీడియా ముందుకు వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుని మళ్ళా మాట్లాడతానని చెప్పి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదే సమయంలో జనసేన పార్టీ నేత కిరణ్ రాయలు కూడా అక్కడికి చేరుకున్నారు. లడ్డూను తానే తిరుమల నుంచి తెచ్చాను, మీ హయాంలో లడ్డు ఎలా ఉంది, మా హయాంలో లడ్డు ఎలా ఉంది, ఒకసారి తినండి సార్ అంటూ కూడా ధర్మారెడ్డి లడ్డు ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే ధర్మారెడ్డి కూడా అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయారు. అయితే మధ్యాహ్నం మళ్ళా 3 గంటలకు తిరిగి విచారణ కూడా హాజరయ్యారు. రాత్రి 9 గంటల వరకు కూడా విచారణ కొనసాగింది. అయితే అధికారులు ప్రశ్నలు సూటిగా అడిగారు. ఏవి ధర్మారెడ్డిని సిబిఐ డిఐజీ మురళీ రాంబా, ఏఎస్పీ వెంకట్రావు ధర్మారెడ్డి కూడా వాంగ్మూలం నమోదు చేశారు. అయితే టెండర్ల ప్రక్రియలపై అనేక ప్రశ్నలు కూడా వేసినట్లు సమాచారం. సిబిఐ అడిగిన ప్రతి ప్రశ్నకు ధర్మారెడ్డి స్పష్టంగా సూటిగా సమాధానం ఇచ్చారని తెలుస్తుంది. సిట్ అధికారులు టీటీడీలో ల్యాబ్ లోని కారణంగా నాణ్యత పరిశీలనకు నెయ్యి శాంపులను ఏ ల్యాబ్ కు పంపించి టెస్ట్ చేయించారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా నాణ్యత లేని నెయ్యి సరఫరా టెండర్ ఎలా ఖరారు చేశారు? మీ ప్రమేయం లేకుండా మీకు తెలియకుండా కల్తీ నెయ్యి వ్యవహారం జరిగిందంటే ఎంతవరకు నమ్మదగింది? తిరుమల నెయ్యి టెండర్ విషయంలో అనేక ప్రశ్నలు సిట్ అధికారులు ధర్మారెడ్డిపై స్పందించారు.
ఎంత నాసిరకం నెయ్యిని సరఫరా చేశారు? డైరీ యజమానులు ఎందుకు మాట్లాడుతూ వచ్చారు? భోలే బాబా, వైష్ణవి, ఏఆర్ డైరీల సమర్థపై విచారణ జరిపారంటూ అధికారులను ధర్మారెడ్డిని కూడా ప్రశ్నించారు. అయితే ధర్మారెడ్డి కూడా స్పందించారు. టెండర్ ప్రక్రియలో ఉండాల్సిన నియమాలను ఎందుకు మార్చారని సూటిగా ప్రశ్నించారు. మిల్క్ అనే పదాన్ని 2020 ఫిబ్రవరిలో టెండర్ రూల్స్ తొలగించి 23 నవంబర్లో ఎందుకు చేర్చారని సిట్ ఆరా తీసింది. అంటే కమిషన్ ద్వారా ఎంత ముట్టింది, ఒక ట్యాంకర్ ఎంత కమిషన్ అందింది అడిగినట్లు కూడా సిట్ సమాచారం. అయితే ధర్మారెడ్డి కూడా సూటిగా సమాధానాలు ఇచ్చారు. సమాధానాలు ఎలాంటి నేను ఎలాంటి తప్పు చేయలేదని, నిబంధనల ప్రకారమే అన్ని టెండర్లు ఖరారు చేశామని చెప్పినట్టు తెలుస్తుంది. కల్తీ జరిగిన నెయ్యిలో మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించగా అసలు కల్తీనే జరగకుండా యాక్షన్ లా తీసుకుంటానని ఎదురుగా ప్రశ్నించినట్టు కూడా సమాచారం. భక్తుల అభిప్రాయం సేకరణ ఎందుకు చేపట్టలేదని, కల్తీ నెయ్యి వ్యవహారంలో మీ వైవి సుబ్బారెడ్డి పాత్ర ఏమిటని ప్రశ్నించగా నెయ్యి కల్తీ జరగనప్పుడు తమ పాత్ర ఏమి ఉంటుందని కూడా ధర్మారెడ్డి స్పష్టం చేశారు. అధికారుల నిర్ణయం తీసుకున్నారా లేదా పాలక మండలి నిర్ణయం తీసుకున్నారా, మీరే సంతకం చేసి అలాగా అన్నారు కూడా సిట్ అధికారులు కూడా ప్రశ్నించారు. చట్టబద్ధంగా చేసిన రికార్డులు ఉంటాయి, వాటిని చూస్తే మీకు అర్థమవుతుంది ధర్మారెడ్డి కూడా సమాధానం చేశారు. అయితే మొత్తం మీద సిట్ దూకుడు పెంచింది. ఈ రోజు కూడా ధర్మారెడ్డి సిట్ విచారణకు హాజరవుతారు. ఈవోగా ఉన్న సమయంలో పెద్ద ఎత్తున కల్తీ నెయ్యి జరిగినట్టు ఈ నిబంధనలు పలు అంశాలపై ఈ రోజు అధికారులు కూడా ప్రశ్నిస్తున్నారు సమాచారం. అయితే గతంలో టీడీపీ చైర్మన్ గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి కూడా సిట్ నోటీసులు కల్తీ నెయ్యి కేసులో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కూడా సిబిఐ సిట్లు ఆన్లైన్ లో నోటీసులు నిన్న జారీ చేసింది. అయితే 13వ తేదీ విచారణకు హాజరవుతానని కూడా ఆయన వైవి సుబ్బారెడ్డి కూడా చెప్పారు. అయితే వైవి సుబ్బారెడ్డి విదేశాల్లో ఉండడంతో 15వ తేదీన తర్వాత హైదరాబాద్ వస్తానని తెలిపారు. అదనంగా మరొక వారం కూడా సమయం కూడా కోరినట్లు తెలుస్తుంది. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ రోజు కూడా ధర్మారెడ్డి కూడా రెండో రోజు కూడా సిట్ కూడా విచారణ అనేక ప్రశ్నలు కూడా సిట్ అధిక ప్రశ్నలు కూడా అడుగుతారని కూడా మనకు సమాచారం ఉంది. అమూల్య,
సో రైట్ మధు, మరి హైకమాండ్ ఒత్తిడి వల్లే అనుమతించాల్సి వచ్చింది అంటూ ధర్మారెడ్డి చెప్పినట్లుగా ఒక సమాచారం ఉంది. మరి దాని వెనుక అసలు కారణం ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఇప్పటికే సిట్ విచారణ అనేక కోణాల్లో దర్యాప్తు కూడా చేస్తూ వచ్చింది. అయితే మొత్తం మీద ధర్మారెడ్డి కూడా ఏ తప్పు చేయలేదని కూడా ఇప్పటికే సిట్ ముందు కూడా అనేక కోణాల్లో సిట్ అడిగిన సమాధానాలు కూడా ఆయన ప్రశ్నలు కూడా ఆయన సమాధానం ఇచ్చారు. ఇంకా ఏ కోణంలో దర్యాప్తు చేయాలి, ఏం కోణంలో ఏముందని కూడా ఈ రోజు కూడా సిట్ కూడా ఆయన రెండో రోజు కూడా విచారణ చేపడుతుంది. అయితే ధర్మారెడ్డి కల్తీ సరఫరాలో ధర్మారెడ్డి పాత్రపై ప్రశ్నలు సూటిగా అడుగుతుంది. అయితే భోలే బాబా డైరెక్టర్లు, ఏఆర్ డైరీ ప్రతినిధులతో ఎందుకు సంప్రదింపులు జరిపారు ప్రశ్నిస్తుంది. రెండో రోజు పాటు కూడా ఈ విషయాలు అనేక కోణాలు లోతుగా కూడా సిట్ విచారణ చేపట్టబోతే అయితే ధర్మారెడ్డి సిట్ అధికారులకు ఏం చెప్తారని మనం చూసి ఉండాలని కూడా పరిస్థితి ఉంది. అమూల్య,
ఓకే, మరి విచారణ అంతా కొనసాగిన తర్వాత కూడా ఆయన మరి ఎవరితో కూడా మీడియాతో కూడా మాట్లాడకుండా మౌనం వహిస్తూ వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. దాని వెనుక అసలు కారణం ఏమై ఉండొచ్చు?
అయితే నిన్న సిట్టు కూడా ధర్మారెడ్డి హాజరయ్యారు. అయితే మధ్యాహ్నం లంచ్ టైం తర్వాత బయటకు వచ్చారు. మీడియా అనేక ప్రశ్నలు కూడా ఆయన అడిగింది. అయితే సమాధానం చెప్పలేక ఆయన ఏమీ మాట్లాడక కారు ఎక్కి కూడా వెళ్ళిపోయాడు. అయితే ఈ రోజు రాత్రి 9, నిన్న రాత్రి 9 వరకు కూడా సిట్ అవర్ జరిగింది. మన మీడియా వాళ్ళు కూడా అక్కడే రాత్రి 10 గంటల వరకు కూడా ఉన్నారు. ఆయన బయట వచ్చిన తర్వాత అనేక ప్రశ్నలు అడుగుతారని ఆయన వెంటనే వచ్చి కార్తీక్ కూడా రేపు మాట్లాడతారని కూడా ఆయన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ రోజు కూడా సిట్టు విచారణకు ఆయన హాజరుగానున్నారు. ఇంకొద్దిసేపట్లో కూడా ఆయన విచారణ సిట్టు రాబోతున్నారు. ఆయన మీరు సిట్టు విచారణ తర్వాత మాట్లాడతారా లేకపోతే ఇప్పుడు మాట్లాడే సిట్టు విచారణ వెళ్తారా మనకు తెలియాల్సి కూడా ఉంది Amulya.
Okay right, thank you Madhu.